అందరికీ నమస్కారం. పరమశివుడి తలపై నెలవంక ఎందుకుంటుంది? ఒకవైపు గంగమ్మ, మరోవైపు నెలవంక. ఈ ప్రశ్న మనందరికీ ఎప్పుడో ఒకసారి స్ఫురిస్తుంది. దాని వెనుక అసలు కథేంటి? చంద్రుడు ఎందుకు శివుడి జుట్టులో దాక్కున్నాడనే భావన వస్తుంది. ఇక్కడ దాక్కున్నాడనే అనాలి, ఎందుకంటే దాని వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. దక్షకుడికి 27 మంది కూతుర్లు. వారంతా ఎంతో అందమైన వారు. ఒకరి అందం మరొక్కరికి రాలేదు, కానీ వారి అందం ఒకరిని మించి మరొక్కరికి ఉంది. అంత అందమైన ఆ కన్యలంతా ఎంతో ఇష్టపడి చంద్రుణ్ణి పెళ్లి చేసుకున్నారు. ఇటు దక్షుడు కూడా తన బిడ్డలను జాగ్రత్తగా చూసుకోవాలని చంద్రుణ్ణి కోరగా సరేనన్నాడు. అయితే కాలక్రమేణా 27 మందిలో రోహిణి మీద ఎక్కువ ప్రేమ పెంచుకుంటాడు చంద్రుడు. ఎందుకంటే ఆమె అందానికి తోడు అనుకువ, మాట తీరు చంద్రుణ్ణి ముగ్ధుని చేసింది. తన మనసులోని మాటను ముందే పసిగట్టి సేవలు చేస్తూ ఆరాధించింది. దీంతో రోహిణిని మాత్రమే ప్రేమగా చూసుకుంటూ వచ్చాడు చంద్రుడు. మిగతా 26 మంది భార్యలను ఆయన పట్టించుకోవడం మానేశారు. దీంతో మిగతా భార్యలంతా వెళ్ళి తండ్రి అయిన దక్షకుడికి మొరపెట్టుకున్నారు. రోహిణి తప్ప తమని పట్టించుకోవడం లేదు, మేము ఎంతో ఇష్టపడి చంద్రుణ్ణి చేసుకున్నాం, కానీ ఆయన చూపు కూడా తమకు దక్కడం లేదని అందరూ కన్నీళ్లు పెట్టుకోవడంతో దక్షకుడికి కోపం వస్తుంది. మొదట సుతిమెత్తగా చంద్రుడికి చెప్తాడు, నా అందరి కూతుళ్లను సమానంగా చూసుకుంటావని నీకిచ్చి పెళ్లి చేశాను, కానీ ఇలా రోహిణిని మాత్రమే ప్రేమగా చూసుకొని మిగతా వారిని చిన్నచూపు చూడటం తగదని దక్షుడు హెచ్చరిస్తాడు. దీంతో దిగి వస్తాడు చంద్రుడు. అందరినీ బాగా చూసుకుంటానని హామీ ఇస్తాడు. కానీ కాలక్రమేణా మళ్ళీ తన ప్రేమను రోహిణికి మాత్రమే పంచుతాడు. ఇక చెప్పినా వినడం లేదని మరోసారి మిగతా వారంతా మరోసారి తమ తండ్రి దక్షకుడికి ఫిర్యాదు చేస్తారు. ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదని దక్షుడు చంద్రుడి మీద ఆగ్రహం వ్యక్తం చేసి శపిస్తాడు. ఏ అందమైన కాంతిని చూసుకొని విర్రవీగుతున్నావో సకల జీవరాశులు విశ్వమే నీ మీద ఆధారపడి ఉందని నా మాటను పెడచెవిన పెట్టావే, అదే నీకు లేకుండా పోతుంది. నిండు చంద్రుల్లా ఉండే నువ్వు రోజురోజుకి క్షీణించిపోతావని శపిస్తాడు దక్షుడు. దీంతో చంద్రుడు ఆందోళన చెందుతాడు. నిజంగానే రోజురోజుకు తన ఆకారం తగ్గుతుంది. కాంతి కూడా తగ్గుతుండడంతో చంద్రుడు ఆందోళన చెందుతాడు. పైగా సముద్రంలోకి జారిపోతుండడం కూడా చంద్రుడికి ఆవేదన కలిగిస్తుంది. పైగా చంద్రుడి కాంతి మీద ఆధారపడి జీవిస్తున్న పశు పక్షాదులు, జీవులు అన్నీ బ్రహ్మను వేడుకుంటాయి. మాకు జీవితాలను ప్రసాదించమని వేడుకుంటాయి. ఇంతలో చంద్రుడు కూడా బ్రహ్మ దగ్గరకు వెళ్ళి తనకు శాప విముక్తి కలిగించాలని కోరుకుంటాడు. కనీసం దక్షుడి శాపం శక్తి రాలేని చోట నాకు ఆశ్రయం ఇవ్వాలని కోరుతాడు చంద్రుడు. అయితే దక్షుడి శాపానికి విముక్తి కలిగించే శక్తి ఒక ఆ పరమశివుడికే ఉంది. దేవుణ్ణి ప్రార్థించి వరం పొందమని అడుగమని సలహా ఇస్తాడు బ్రహ్మ. ఇక చంద్రుడు ప్రభాస తీర్థకు వెళ్ళి సరస్వతి నది పక్కన ఒక లింగాన్ని ఏర్పాటు చేసుకొని కఠోరమైన దీక్ష చేస్తాడు. శివనామస్మరణతో 6 నెలల తపస్సు తర్వాత శివుడు ప్రత్యక్షమవుతాడు. ఏం కావాలో కోరుకో చంద్ర అని అడుగుతాడు. అప్పుడు జరిగిన కథంతా చెప్పిన చంద్రుడు తనకు మళ్లీ నిండు రూపం రావాలి, ఇలా తాను రోజురోజుకి క్షీణించొద్దని వేడుకుంటాడు. అయితే దక్షుడి శాపాన్ని అంత సులువుగా తీసివేయలేం, కానీ నీకు నిండు రూపం వచ్చేలా చేస్తాను, కాకపోతే ఒక షరతు.
కృష్ణపక్షంలో నీ ఆకారం తగ్గుతుంది, శుక్లపక్షంలో నీకు నిండు రూపం వస్తుంది. అంటే 15 రోజులు నువ్వు తగ్గుతావు, 15 రోజులు నువ్వు మళ్ళీ పెరుగుతావు అని ఆ నెలవంకను తన తలపై పెట్టుకుంటాడు. దేవదేవుడు కొప్పులో ఉండడం కంటే నాకింకేం కావాలని చంద్రుడు అలా ఉండిపోతాడు. ఆ కొప్పులో నుంచే చంద్రుడు ప్రపంచానికి ఇలా వెలుగు, చీకట్లు పంచుతుంటాడు. అయితే శివుణ్ణి తలుచుకొని తపస్సు చేసిన ప్రాంతమే సోమనాథ్. చంద్రుడు ఏర్పాటు చేసిన జ్యోతిర్లింగాలలో ఇది మొదటిది. పైగా ఆ పరమశివుడే నేల మీదకు వచ్చిన చోటు కావడంతో అందరూ సోమనాథ్ను ఒక్కసారైనా తరచి చూసి రావాలని కోరుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీభక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.